నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. ఆ ఖగోళ శాస్త్రంలో, జ్యోతిష శాస్త్రంలో చాలా చాలా మార్పులు జరుగుతూ ఉంటాయి. ప్రతి నిత్యము, ప్రతి నిమిషము ఇలాగ మనకి గ్రహాలు కలుసుకోవడము, రెండు గ్రహాలు కలవడము, మూడు నాలుగు గ్రహాలు కలగడము, ఇలాగ కలయికలో రకరకాల ప్రయోజనాలు ఇవ్వడము, అది మనుషులకు, నేచర్కి, మన దేశానికి ఇట్లాగా రకరకాల ఆ గ్రహాల సంయోగంలో జరుగుతుంటాయి. అయితే ఇప్పుడు మనం ప్రస్తావించుకునేది the most powerful గ్రహాలు రెండు, అంటే అన్నీ పవర్ఫుల్లే, అందులో రెండు విరుద్ధ గ్రహాలు రవి, శని. వీళ్ళిద్దరూ పేరుకు తండ్రి కొడుకులే అయినప్పటికీ కూడా రెండు విభిన్నమైన గ్రహాలన్నమాట. ఆ అంటే ఒకళ్ళేమో కర్మప్రదాత, మనం ఏ కర్మ చేస్తామో ఆ కర్మకి తక్షణమే అప్పటికప్పుడు రిజల్ట్ ఇచ్చేసేది ఒకరైతే, ఒకరు ఆరోగ్యం మీద, అధికారం మీద, ఆ ఇలాంటి వాటి మీద ఆ ఫలితాలను ఇచ్చే గ్రహం అన్నమాట. అయితే ఈ ఇద్దరు ఎప్పుడు కలుస్తున్నారు, వారి కలయిక వల్ల ఎలాంటి ఫలితాలు వస్తున్నాయి అంటే కనుక, హోలీ తర్వాత ఆ శని రవి అంటే సూర్యుడి యొక్క సంయోగం వల్ల పన్నెండు రాసుల్లోనూ ముగ్గురికి మాత్రము చాలా చక్కని ఫలితాలని ఇస్తున్నాడు. మిగతా ఆ రాసులకు కొంచెం మిశ్రమ ఫలితాలతో ఇవ్వబోతున్నాడు అనమాట. అయితే వైదిక జ్యో జ్యోతిష శాస్త్రం ప్రకారము రెండు గ్రహాలు ఒకే చోట కలుసుకోవడము, వాటి సంయోగము ఒక్కొక్కసారి శత్రుగ్రహాలైన, ఇప్పుడు మనం ఇందాక అనుకున్నట్టుగా ఆ సూర్యుడు శనేశ్వరుడు ఇప్పుడు కుంభరాశిలో సంయోగం ఏర్పాటు చేస్తున్నాడు. హోళీ రోజున, అంటే హోలీ అనగా మనకి రెండు వేల ఇరవై ఐదు మార్చి పద్నాలుగు నుంచి, అంటే దగ్గరలో ఉందన్నమాట. ఈ సమయంలో కుంభరాశిని వదిలేసి, అంటే ఇప్పటి వరకు కుంభరాశిలో ఉన్నాడు మార్చి పదమూడు వరకు, హోలీతో కుంభరాశిని వదిలేసి పద్నాలుగు నుంచి మీనరాశిలోకి ప్రయాణం చేస్తున్నాడు. అయితే ఈ ప్రయాణంలో సమయం కూడా మీకు నేను తెలియపరుస్తాను. రెండు వేల ఇరవై ఐదు మార్చి పద్నాలుగు శుక్రవారం సాయంత్రం ఆరు గంటల యాభై ఎనిమిది నిమిషాలకు సూర్యుడు మీనరాశిలోకి ప్రవేశిస్తాడు. అయితే మళ్ళా రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై తొమ్మిదో తారీఖున రాత్రి పదకొండు గంటల ఒక్క నిమిషానికి శనేశ్వరుడు మీనరాశిలోకి వస్తున్నాడు. అంటే శనిగ్రహానికి కన్నా ముందు రవిగ్రహము మీనరాశిలోకి వచ్చేసింది. ఆ తరువాత పదిహేను రోజుల తేడాతో శనీశ్వరుడు కూడా మీనరాశిలోకి వచ్చి ఈ ఇద్దరి సంయోగం వల్ల మళ్ళా ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయి, ప్రతి ఒక్క రాశికి, ప్రతి ఒక్క రంగానికి, ప్రతి ఒక్క మనిషికి ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతున్నారు అంటే కనుక ఓవరాల్ గా మూడు రాశులకు మాత్రము విశేషమైన ఫలితాలు ఇస్తున్నారు. ఆ మూడు రాశులు ఏమిటి అంటే కనుక కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి సూర్యుడు శని యొక్క సంయోగము చాలా లాభదాయకంగా ఉండబోతోంది. సంపదలు పెరుగుతాయి, ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది, కుటుంబ సభ్యులతో చక్కని సమయం గడపడము, ఎక్కడికి వెళ్ళినా ఒక ప్రణాళికాబద్ధంగా వీళ్ళు వెళ్ళగలుగుతారు. దానితో పాటు దానికి సంబంధించిన రిజల్ట్స్ ను కూడా వీళ్ళు తీసుకోగలుగుతారు. మనసు చాలా సంతోషంగా, హాయిగా, ఆరోగ్యంగా ఉండబోతోంది. అయితే కన్యా రాశి వారికి ఈ శని రవి యొక్క సంయోగం వల్ల ఆ ఆలస్యమైన పనులు ఏవైనా ఉంటే, పెండింగ్ లో పడిపోయినా, జరగకపోయినా, అడ్డుకున్నా ఇలాంటి పనులు ఏవైనా ఉంటే చకచక ఈ సమయంలో జరిగిపోతాయి. దాంతో పాటు ఇంట్లో బంధువులతోనూ, కొత్త బంధువులతోనూ, ఆ శుభకార్యాలతోనూ ఇల్లు కళకళలాడుతూ ఉంటుంది. దీనితో పాటు వివాహం కాని వారికి వివాహం అవ్వడము, ఒక ప్రతి ఒక్క మనిషిలోనూ కాన్ఫిడెన్స్ అంటే ఆత్మవిశ్వాసము పెరగడము, దీంతో పాటు మీ మాటల వల్ల ప్రజల యొక్క మనసును గెలుచుకుంటారనమాట. ఇది చాలా సంతోషకరమైన పరిణామము. తరువాత రాశి మీనరాశి. ఈ రాశిలో ఉండే వారికి ఈ శని రా రవి యొక్క సంయోగం వల్ల ఈ అందులోనూ ఈ మీనరాశిలోనే ఈ సంయోగం జరుగుతోంది కాబట్టి ధార్మిక కార్యక్రమాల మీద, దాన ధర్మాల మీద, దైవం మీద ఆధ్యాత్మికంగాను వీళ్ళు ఆసక్తి కలిగి ఉంటారన్నమాట. దీంతో పాటు సంపద పెరగడానికి వీరి యొక్క కష్టము సత్ఫలితాన్ని ఇస్తుంది. కొంతమంది ఎంత కష్టపడ్డా కానీ ఫలితాలు రావు, కానీ ఈ రాశిలో ఉండే వారికి కష్టపడ్డానికి దానికి తగిన ఫలితము వెంటనే వచ్చేస్తుంది అనమాట. దీంతో పాటు ఆ ఇక్కడ మీనరాశి వాళ్ళు కొంచెం ఓర్పుతోనూ ఓపికతోనూ కనుక చేయ పనులు చేసుకున్నట్టయితే కనుక ఇంకా ప్రత్యేకమైన ఫలితాలు పొందే అవకాశం ఉంది. ఆర్థికంగా వీళ్ళు మెరుగుపడబోతున్నారు. అయితే ఇవి ఈ రాశులకు, ఈ మూడు రాశులకు ఇలాంటి ఫలితాలను ఇస్తున్నాడు. అయితే మరి అంటే ఓవరాల్ గా మరి మేషం నుంచి మీనం వరకు ఈ రాశులను కూడా కలుపుకొని ఒక్కొక్క రంగానికి ఎలా ఉండబోతోంది అనేది ఇప్పుడు చూద్దాం మనం. తదుపరి రాశి mithuna rasi. ఈ రాశి వారికి ఆ శని రవి యొక్క సంయోగం వల్ల ఎలాంటి ప్రభావం చూపిస్తోంది అంటే కనుక కెరియర్ అండ్ జాబ్ మీద ఉద్యోగ రంగంలో ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది, అధిక శ్రమ ఉంటుంది. కొంతమందికి నిరాశ నిస్పృహతో ఉద్యోగం మానేద్దామా అన్నంత స్ట్రెస్ ఫీల్ అవుతారు. దీంతో పాటు ఎక్కువ బాధ్యతలు కూడా మీ అధికారులు మీ మీద వేసే అవకాశం ఉంది. జాగ్రత్తలు తీసుకోండి. ఎరియర్స్ ఆగిపోయే పరిస్థితి, కొంతమందికి ఆ ప్రమోషన్స్ కూడా ఆగిపోయే పరిస్థితి గోచరిస్తోంది. దానికి తగిన ప్రణాళికలు వేసుకోవడం కానీ, అడ్జస్ట్ అవ్వడం కానీ, లేదంటే ఉద్యోగం మారడం కానీ ఇలాంటి ప్రయత్నాలు చేసుకోండి. వ్యాపార పరంగా చూసినట్టయితే కొత్త ఒప్పందాలకు సహకారం చాలా తక్కువగా ఉంటుంది. భాగస్వామి వ్యాపారము కలిసి రాని పరిస్థితి. విదేశాల్లో మీరు ఆల్రెడీ పెట్టుకుని వాళ్ళతో టైఅప్ చేసుకుని తర్వాత చేద్దాంలే అని పోస్ట్ పోన్ చేసినటువంటివి మాకు వద్దు, మేము మీతో చెయ్యము అన్నట్టుగా నెగిటివ్ ఆన్సర్స్ వచ్చే అవకాశము, మీ ఒప్పందాలు క్యాన్సిల్ చేసుకునే అవకాశము, మీతో వారు ఆ మాకు ఎటువంటి లావాదేవీలు వద్దు అని ఆ నిర్మోహమాటంగా చెప్పే అవకాశం కనబడుతోంది. కాబట్టి మీరు దాన్ని వదులుకునే ప్రయత్నం చేయండి. కొత్తగా మేము వాళ్ళతో పెట్టుకుంటాము, ఇంకొకళ్ళు ఎవరైనా మేము విదేశాల్లో పెట్టుకుంటాము, ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ అగ్రిమెంట్స్ చేసుకుంటాము అలా అనుకున్న వాళ్ళు ఈ సమయాన్ని వదిలేయండి. ఎందుకు అంటే కనుక అంత కలిసి వచ్చే సమయం కాదు కాబట్టి ఆ ప్రయత్నాలు ఈ సమయంలో మానుకోండి. ఆ కొత్త కొత్తగా పెట్టుబడులు పెట్టడం కానీ, లేదంటే భాగస్వామి ఒప్పందాలు కానీ, పారిశ్రామికంగా కొత్త ప్రోడక్ట్స్ ని లాంచ్ చేయడం కానీ, ఇలాంటివి ఏవైనా కొత్తగా చెయ్యాలి అని అనుకున్న వాళ్ళకి ఈ సమయం అంత అనుకూలంగా లేదు. కాబట్టి ఒకటికి రెండు సార్లు ఆలోచించుకుని తప్పదు అనుకుంటేనే తప్ప ముందుకు వెళ్లే ప్రయత్నం అస్సలు చేయకండి. ఆర్థికంగా చూసినట్టయితే ఆ గతంలో కన్నా కొంచెం మెరుగుదల కనిపిస్తుంది. గతంలో కన్నా ఇప్పుడు అంటే ఆర్థిక పరంగాను ఉద్యోగ పరంగాను కొంతమందికి ఆ చిన్న చిన్న లాభాలు, మరీ పెద్దగా కాకపోయినా రూపాయి దగ్గర రూపాయిన్నర రావడము అంత మాత్రంగానే లాభాలు వచ్చే అవకాశం కనబడుతోంది. పెట్టుబడుల దగ్గరికి వచ్చేటప్పటికి జాగ్రత్తలు తప్పనిసరిగా చూసుకోండి. కొంతమందికి ఆర్థికంగా నష్టపోయే పరిస్థితి, అనవసరమైన ఖర్చులు పెట్టడము, అది ఇంట్లో కావచ్చు, మీరున్న రంగంలో కావచ్చు, వృధాగా కొనుక్కోవడము, అవసరం లేని వస్తువులు కూడా వృధాగా కొనుక్కోవడము, పక్క వాళ్ళ మొహమాటం కోసం కొనుక్కోవడము, లేదా ఇంట్లో భేషజం కోసం కొనుక్కోవడము, ఇలా ఏదైతేనేమి మీ దగ్గర నుంచి డబ్బు అనవసరంగా వెళ్ళే అవకాశం కనబడుతోంది. జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోండి. కుటుంబ పరంగా చూసినట్లయితే కుటుంబంలో కొంత ఒత్తిడి పెరుగుతుంది. ఆ కుటుంబ సభ్యుల్లో అలజడి, చిరాకు, ఆ కలిగే అవకాశం ఉంది. ఒకరంటే ఒకరికి ఆ పడనట్టుగాను ఆ ఇష్టం లేనట్టుగాను గోచరిస్తోంది. దానికి తగ్గ ప్రణాళికలు వేసుకోండి, లేదా అంటే సంయమనం పాటించండి, లేదు అంటే అడ్జస్ట్మెంట్ అయ్యే అవకాశము చూసుకోండి. ఆ ఈ గతంలో మీరు ఏదైనా వివాహం కోసం కానీ సంతానం కోసం కానీ ప్రయత్నాలు చేసి ఉంటే కనుక అవి మరింత పోస్ట్ పోన్ అయ్యే అవకాశం కనబడుతోంది. దాని గురించి విపరీతమైన ప్రయత్నాలు చేయడము, ఖర్చులు పెట్టడము అనేది ఆ తగ్గించుకుంటే కనుక తర్వాత ప్రయత్నాలు మొదలు పెట్టుకోండి. ఆర్థిక పరంగా అంత బాగాలేదు. ఎటువంటి పెట్టుబడులు ఇవ్వడం కానీ, లేదా అంటే చేబదులు ఇవ్వడం కానీ, అప్పుల కోసం పరిగెత్తడం కానీ, ఆ హ్యాండ్ లోన్స్ అవ్వచ్చు, బ్యాంకుల్లో అవ్వచ్చు, లేదా మొహమాటానికో ఏదైనా సరే డబ్బుకు సంబంధించినటువంటి ప్రయత్నాలు ఈ సమయంలో చెయ్యకండి. ఆరోగ్యపరంగా చూసుకున్నట్టయితే కంటికి సంబంధించినటువంటి సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. ఆ దానితో పాటుగా నరాలకు సంబంధించినటువంటి రుగ్మతలు వచ్చే అవకాశం ఉంది. ఈ రెండు జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోండి. ఏం చేస్తే బాగుంటుంది అనేది డాక్టర్ పర్యవేక్షణ తీసుకొని వారి సలహాలు పాటించండి. అయితే మీకు చెప్పదగిన ఉపాయాలు అంటే పరిహారాలు, సింధూరం స్నానం చేసే నీటిలో కొంచెం వేసుకుని స్నానం చేయండి. కొంత అంటే సింధూరము రవిగ్రహానికి ఇష్టము, హనుమంతుడికి ఇష్టం కాబట్టి ఆరోగ్యపరంగా కానీ ఆర్థిక పరంగా కానీ ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళు మీరు స్నానం చేసే బకెట్లో చిటికెడు సింధూరం వేసుకుని కనుక స్నానం చేసినట్టయితే కొంత ఉపశమనం కలిగే అవకాశం కనబడుతోంది. తరువాత శనిగ్రహానికి సంబంధించి ఆ తప్పనిసరిగా శనివారం నాడు ఆంజనేయ స్వామి ఆలయ దర్శనం చేసుకోండి. చేసుకుని ఐదు ప్రదక్షిణాలు చేసుకుని యథాశక్తి పూజ చేయించుకున్నట్టయితే కనుక కొంత ఉపశమనం కలిగే అవకాశం ఈ రాశిలో ఉండే వారికి గోచరిస్తోంది. నమస్తే. అయితే ఇక్కడ ప్రతి రాశి వాళ్ళకి కొన్ని ముఖ్యమైన సూచనలు చెప్తున్నాను. నివారణ కూడా అంటే రెమెడీసు ప్లస్ ఆ సూచనలు చెప్తున్నాను. శనివారం నాడు తులసిని దానం చేయండి. నెంబర్ టూ, సూర్యుడికి ప్రతిరోజు జలాభిషేకము తప్పనిసరిగా చేసుకోండి. నెంబర్ త్రీ, శనిగ్రహ దోష నివారణ కోసము హనుమాన్ చాలీసా తప్పనిసరిగా పఠించుకోవాల్సిందే. శనీశ్వరుడికి రెమెడీ ఒక్క హనుమంతుడు, శివుడు తప్ప మరి ఏ దేవుడు చెయ్యలేడు. కాబట్టి వీరిద్దరికీ చెప్పినట్టుగా పరిహారాలు చేసుకోండి. తరువాతది, కనీసం నెలకొకసారైనా పితృతర్పణాలు ఇవ్వండి. అంటే మనకి మహాలయ పక్షాల్లో ఇచ్చుకున్నాము, ప్రతి సంవత్సరము తద్దినాలు పెడుతున్నాము, అలా కాకుండా ఆ ప్రతి అమావాస్యకో లేదా పౌర్ణమికో లేదా తిథికో మీరు తప్పనిసరిగా పితృలకు అంటే పితృతర్పణాలు ఇచ్చినట్టయితే మీ జాతకంలో పితృదోష సంబంధిత సమస్యలు పోయే అవకాశం కనబడుతుంది. దీనితో పాటుగా శివార్చన, రుద్రాభిషేకము తప్పనిసరిగా చేయించుకుంటే చెడు కర్మల నుంచి నివారణ చెందే అవకాశము కనపడుతోంది. దీనితో పాటు ఆ సూర్యుడికి శనేశ్వరుడికి అంటే ఆదివారము శనివారము తప్పనిసరిగా ఆలయ దర్శనము ఇది మీ యొక్క దినచర్యలో భాగంగా పెట్టుకుని అక్కడ దాన ధర్మాలు చేసుకోవటం కానీ లేదా పూజలు చేయించుకోవడం కానీ చేసినట్టయితే మన చెడు కర్మల నుంచి ఆ విపరీతమైన ఆ బాధల నుంచి ఒకంత సానుకూలమైన ఫలితాలు పొందే అవకాశం కనబడుతోంది. ఈ పరిహారాలు ప్రతి రాశి వాళ్ళు, అంటే నేను ఇండివిజువల్ గా చెప్పే పరిహారాలతో పాటుగా ఈ పరిహారాలను కూడా తప్పనిసరిగా చేసినట్టయితే ఈ సంయోగ కాలంలో ఉపశమనం కలిగే అవకాశము, ఆ రెండు గ్రహాల యొక్క అనుగ్రహం కలిగే అవకాశము గోచరిస్తోంది. తప్పనిసరిగా పాటించండి. నమస్తే.